Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని కళ్యాణ వెంకటేశ్వర ఆలయ ఇరవైవ వార్షికోత్సవం సందర్భంగా పదిహేనవ తేదీన వెంకటేశ్వర స్వామి కళ్యాణం నిర్వహించనున్నట్లు మంగువారి ధార్మిక సేవా సంస్థ చైర్మన్ మంగు రాధాకిషన్ రావు తెలిపారు. రెండు వేల నాలుగులో నంగునూరులో కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా ప్రతిష్టాపన చేసుకుని గత ఇరవై సంవత్సరాలుగా స్వామివారికి బ్రహ్మోత్సవాలు, వార్షికోత్సవాలు, వైకుంఠ ద్వార దర్శనాలు, సహస్ర అర్చనలు లాంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ క్రమంలోనే అత్యంత పవిత్రమైన చతుర్దశి పౌర్ణమి, మార్గశిర పౌర్ణమి రెండు రోజులు స్వామివారి సన్నిధిలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, మొదటి రోజు చతుర్దశి నాడు స్వామివారికి పంచామృతాభిషేకం, అర్చన, కలశ స్థాపన, ఆదివారం రోజున అఖండ దీపార్చన, వెంకటేశ్వర స్వామి అత్యంత ప్రీతిపాత్రమైన సుదర్శన హోమం, అనంతరం అత్యంత వైభవోపేతంగా వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం, అన్నదాన కార్యక్రమం జరుగుతుందని పేర్కొన్నారు. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి సన్నిధిలో తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి భగవానికి జై. నంగునూరులో గత ఇరవై సంవత్సరాలుగా అంటే తారణనామ సంవత్సరం రెండు వేల నాలుగులో నంగునూరు కళ్యాణ వెంకటేశ్వర స్వామి స్వామిగా ఇక్కడ ప్రతిష్ఠింపబడి గత ఇరవై సంవత్సరాలుగా స్వామి బ్రహ్మోత్సవాలు, వార్షికోత్సవాలు, వైకుంఠ ద్వార దర్శనాలు, తర్వాత ఇంకా సహస్ర అర్చనావతాలు మొదలగు ఎన్నో పుణ్య కార్యక్రమాలు బ్రహ్మాండంగా నిర్వహించుకుంటూ ఈ ఇరవై సంవత్సరం బాబతు వార్షికోత్సవం రేపటి కార్తీక మార్గశిర పౌర్ణిమ అంటే చాలా అత్యంత పవిత్రమైన మార్గశిర పౌర్ణిమ రోజు చతుర్దశి పౌర్ణిమ రెండు రోజులు స్వామివారి సన్నిధిలో కార్యక్రమాలు జరుగుతుంటాయి. మొదటి రోజు చతుర్దశి నాడు శనివారం నాడు స్వామివారి యొక్క అభిషేకము, పంచామృత అభిషేకము, అర్చన, విశేష సేవలు జరుగుతాయి. కలశ స్థాపన అవుతుంది. ఆదివారం నాడు పదిహేనవ తారీఖు నాడు స్వామివారి సన్నిధిలోనే అఖండ దీపార్చన, తర్వాత సుదర్శన హోమం, వెంకటేశ్వర స్వామి ప్రీతి ప్రీతి చాలా ప్రీతికరమైన సుదర్శన హోమం జరుగుతుంది. దాని తర్వాత కళ్యాణ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వైభవోపేతంగా కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నాము. కావున భక్తులందరూ వీలు చేసుకొని ఈ ప్రత్యేకమైన మార్గశిర దీన్ని అనంత శయను అంటే అనంత శయన మాసాలు అంటారు. ఈ సమయంలో వచ్చి స్వామిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి స్వామి కృపకు పాత్రకూడదు. సాయంత్రం వెంటనే వెను వెంటనే కళ్యాణమైన వెంటనే అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి భక్తులందరూ విచ్చేసి స్వామి తమ తమ కోరికలను స్వామికి నివేదించుకొని పుణ్యం మంచిగా సుఖవంతంగా ఉండాలని కోరుతున్నాను.